అసలు జబర్దస్త్లోకి అడుగు పెట్టడానికి కారణం ఎవరు మీకు?
ఇది జబర్దస్త్ షోనా లేకపోతే ఆర్ఎస్డి టీవీ షోనా, నాకు ఏం అర్థం కావట్లేదు. ఊ అంటే జబర్దస్త్ అంటుంది, ఊ అంటే జబర్దస్త్ అంటుంది. ఓకే
ఓ అడగద్దంటే అడగను జబర్దస్త్వే.
అడుగు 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 అడుగు.
ఉమ్. అదే మీకు అందులో అడుగు పెట్టడానికి గల కారణం ఎవరు అంటున్నా. మీ ఓన్గా ఏమైనా ప్రయత్నం చేశారా ఆడిషన్స్కి వెళ్ళేది అంటే ఎలా?
ఆడిషన్స్ కాదు, బట్ అప్పుడు నాకు మెయిన్ కారణం నేను అందులో అడుగుపెట్టడానికి ఫనీ అన్న.
ఉమ్. ఉమ్.
ఫనీ అన్న జబర్దస్త్లో అప్పుడే అభియాన టీంలో చేస్తున్నాడు, నేను జెమినీ టీవీలో చేస్తున్నా, ఫనీ అన్న కూడా జెమినీ టీవీలో చేస్తున్నా.
ఉమ్. ఓకే.
అలా పరిచయమే, అరే బాగా బాగుందిరా, బాగా చేస్తున్నావురా, జబర్దస్త్లో చేస్తావారా అంటే చేస్తాను.
ఉమ్. ఉమ్.
సో తీసుకెళ్ళి అభియాన్నకు పరిచయం చేయడం, అలా అభియాన్న చిన్న చిన్న డైలాగ్స్ ఇస్తూ అక్కడి నుంచి చంద్రన్న టీం, చంద్రన్న నుంచి ఇంకా మళ్ళీ అప్పుడు చిత్రం సేన్ అన్న, ప్రతి ఒక్క టీంలో చేసిన.
ఉమ్.
తర్వాత వెంకీ మంకీస్తో చేసి, దాని తర్వాత నేను సపరేట్ టీం లీడర్, తర్వాత నాకు ఒకరిని కలిపారు, మళ్ళీ ఇంకొకరిని కలిపారు, అట్లా.
ఓకే.
సో ఆ ప్రస్థానం అలా నడిచింది.
ఓకే.
సో ఫస్ట్ నేను అడుగు పెట్టడానికి కారణం మాత్రం ఫనీ అన్న.
ఓకే. సూపర్. మీరు జబర్దస్త్ కంటే ముందు ఇంతకుముందు మూవీస్ కూడా చేశారంట కదా?
వన్ సెకండ్, ఇంకో ఇంకో క్లారిఫై. జబర్దస్త్లో అడుగు పెట్టడానికి ఫనీ అన్న. అసలు నేను హైదరాబాద్లో అడుగు పెట్టడానికి కారణం ఇప్పుడున్న సూపర్ ఏమంటారు successful lyric writer, songs lyricist Kasarla Shyam అన్న.
ఉమ్. ఉమ్.
నేను హైదరాబాద్లో అడుగు పెట్టడానికి కారణం.
ఓకే. ఉమ్.
జబర్దస్త్లో అడుగు పెట్టడానికి ఫనీ అన్న, హైదరాబాద్లో అడుగు పెట్టడానికి కాసాల శ్యామ్ గారు.
ఉమ్. ఓకే.
చాలా సాంగ్స్ మీరు విన్నారు, రాములో రాములా, డీజే టిల్లు, ఇవన్నీ ఆయనే రాసింది, అన్నయ్య కారణం.
ఆ! ఓకే. ఆహా! ఓకే. ఉమ్.
సో మళ్ళీ యాక్చువల్లీ నేను కళారంగంలోకి అడుగు పెట్టడానికి మా బాబాయ్ కారణం.
ఓకే. మీ బాబాయ్ ఏం చేసేవారు?
తను ఇప్పుడు గవర్నమెంట్ టీచర్, కానీ అప్పుడు రైటర్, సాంగ్స్ చాలా సాంగ్స్ రాశాడు, మంచి హిట్ సాంగ్స్ కూడా ఉన్నాయి ఆయన చాలా అప్పట్లో.
ఉమ్. ఓకే. రైటర్. ఉమ్. హుహు. ఓకే.
కాకపోతే సినిమా పాటలు రాయలేదు ఆయన.
ఉమ్.
సో ఈ సామాజిక చైతన్య గీతాలు ఇవే రాశాడు బాబాయ్, చాలా మంచి సాంగ్స్.
ఓకే. ఉమ్.
నేను అవి పాడుకుంటూనే పెరిగా, నేనే కాదు ఇప్పుడు జబర్దస్త్లో ఉన్న రాజమౌళి గారు, నేను అండ్ బిగ్ బాస్కి వెళ్ళొచ్చే మా బోలే గారు, బోలే బాబు, బోలే బాబాయ్ అని పిలుస్తాను నేను, బోలే వాలి గారు.
ఉమ్. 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 ఆ! తెలుసు. ఉమ్.
అండ్ వి సిక్స్లో చాలా సాంగ్స్కి కొరియోగ్రాఫర్ చేశారు అనిల్ కందుకూరి.
ఓకే.
సో ఇట్లా కొంతమంది మేమంతా మా బాబాయ్ పాడిన పాటలు అవి పాడుకుంటూ, రాసిన పాటలు పాడుకుంటూ మేము ప్రోగ్రామ్స్ చేసేది బాగా.
ఉమ్. ఓకే.
సో అలా మా బాబాయ్ ద్వారా కళారంగంలోకి అడుగుపెట్టడం.
ఉమ్. ఒకసారి అటువంటి పాటలు మా కోసం ఒక పాట వినిపిస్తారా?
అయ్యే తప్పకుండా.
Thank you.
So బాబాయ్ రాసిన సాంగ్స్లలో ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ, అమ్మ పాట ఒకటి బాగా పాడేది.
హ్మ్.
And at the same time చెట్టు సాంగ్ ఒకటి బాగా అంటే అన్నిటికంటే మించి బాగా ఫేమ్ అయిన సాంగ్ అప్పట్లో ఆ, మా బాబాయ్ వాళ్ళు రాసిన, అప్పుడు ఇంకా పుట్టలే మేము, అప్పుడే పాటలు రాసే బాబాయ్.
హ్మ్. ఓకే. హ్మ్.
సో కారుమబ్బులో కమ్మిపోయిన చిన్నారి చెల్లెమ్మ అని ఒక సాంగ్ ఉండే, ఆ, కట్నాల మీద సాంగ్.
హ్మ్.
అట్లాంటి సాంగ్స్ చాలా రాసిండు.
ఓకే.
సో అమ్మ పాట ఆ, కూడా నేను బా పాడుకుంటూ ఏ వేదిక మీద పోయినా కూడా నేను పాడేది. సో అది అమ్మను మించిన దైవం లేనే లేదన్నా, ఏ దైవం అయినా అమ్మ ముందు దిగదుడు పన్నా, అమ్మ అమ్మని పిలుచుట కొరకే ఓ ఎన్నా, ఆ దేవుడే నరుడై పుట్టెను ఇలలో మాయన్నా, అమ్మను మించిన దైవం లేనే లేదన్నా, ఏ దైవం అయినా అమ్మ ముందు దిగదుడు పన్నా. దేవతలే యుద్ధం చేసి రాక్షసులను ఓడించి అమృత భాండం పొంది వారే తాగారు, ఎవరికీ మిగల్చకుండా. మునులంతా తపస్సు చేసి దేవతల వరాలు పొంది ఆ వరాల ఫలాలను వారే తిన్నారు, ఎవరికీ మిగల్చకుండా. కానీ అమ్మ లాంటిది కాదన్నా, అనురాగాల మూటన్నా, కమ్మని చెలిమిని పంచేటి తరగని మమతల కోటన్నా, కన్న బిడ్డలకందరికీ ఉన్నదంతా ఊడ్చిపెట్టి పస్తులుండే పాల వెళ్ళి దయగల మన కన్న తల్లి, అమ్మను మించిన దైవం లేనే లేదన్నా, ఏ దైవం అయినా అమ్మ ముందు దిగదుడు పన్నా, ఏ దైవం అయినా అమ్మ ముందు దిగదుడు పన్నా.
సూపర్.
సో ఇలాంటి సాంగ్స్ రాసేది.
హ్మ్.